ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము పదకొండు నుంచి పదిహేను వచనం వరకు మనం చూద్దాం. మరియు ధవళ ధవళమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న వానిని చూచితిని. భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను. మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో వేయబడును. సో ఈ వచనాలు చదువుతూ ఉన్నప్పుడు మరి నా దృష్టిని ఆకర్షించిన వచనం ఏంటి అని అంటే, అప్పుడు గ్రంథములు విప్పబడెను. సో కొద్దివారేమి గొప్పవారేమి అందరూ కూడా అక్కడ నిలవబడి ఉన్నారు. గ్రంథములు విప్పబడ్డాయి. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వారిని బట్టి తమ క్రియల చొప్పున మనుషులు తీర్పు పొందారంట, మృతులు తీర్పు పొందారంట. అయితే గ్రంథములు విప్పబడిన తర్వాత వర్డ్ ఏముందంటే, జీవ గ్రంథమును వేరొక గ్రంథం విప్పబడెను. వే అన్ని గ్రంథాలలోకి జీవ గ్రంథము చాలా ముఖ్యమైనది. ఎందుకు అనంటే జీవ గ్రంథములో ఎవరి పేరైనా వ్రాయబడినట్లు కనబడకపోతే, ఎవరి పేరైనా జీవ గ్రంథములో లేకపోతే వాడు అగ్నిగుండములో వేయబడును. సో గ్రంథములు విప్పబడును అని ఉంది కదా. సో మనం చూస్తే ఆ ఏ గ్రంథాలు, ఎన్ని గ్రంథాలు ఉన్నాయి ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. ఇందులో మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా జీవ గ్రంథాన్ని మనం జీవ గ్రంథం అనే గ్రంథం గురించి చూద్దాము. లూకా సువార్త మనం చూసినట్లయితే పది పంతొమ్మిదిలో ప్రభు ఏమంటారంటే, మరి శిష్యులు వచ్చి అన్నారు, దెయ్యములు కూడా మాకు లోబడుచున్నవి అని శిష్యులు అన్నప్పుడు ప్రభు ఏమన్నారంటే, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రువు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు, అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడి అని చెప్తున్నారు. అంటే జీవ గ్రంథమందు పేర్లు రాయబడి ఉండటం ఎంత ముఖ్యమో ఇక్కడ ప్రభు చెప్తున్నారు.
దెయ్యాలు ఈ రోజున వదలగొడుతున్నారు, కరెక్టే, మంచి విషయమే. కానీ దానికంటే ముందు మీరు సంతోషించాల్సిన విషయం. కానీ అంతగా సంతోషించాల్సిన విషయాన్ని మనం పట్టించుకోము. యాక్చువల్గా మనం ఎందుకు సంతోషిస్తామంటే దెయ్యాలు వెళ్ళిపోయినాయి కదా అని సంతోషిస్తాం. కానీ జీవ గ్రంథంలో పేర్లు వ్రాయబడి ఉన్నదని ఎంతమంది సంతోషిస్తారు? అసలు ఎంతమందికి మరి దాని విషయం అంటే పరలోక సంబంధ విషయాల్లో సంతోషం కలుగుతుంది అని మనం గమనించుకున్నాం. మొట్టమొదటి బుక్ ఏంటి అంటే జీవ గ్రంథం, చాలా ముఖ్యమైన బుక్. మరి శిష్యులందరికీ దేవుడు చెప్పిన మాట ఎంత ఇంపార్టెంటో, దెయ్యములు వెళ్ళిపోతున్నాయని సంతోషించటం కాదు, జీవ గ్రంథమందు మీ పేరు రాయబడి ఉంది. ఎందుకని అంత సంతోషించమన్నారు? జీవ గ్రంథమందు పేరు కనబడకపోతే మనం వెళ్ళి అగ్నిగుండంలో ఉండాల్సి ఉంటది. కాబట్టి జీవ గ్రంథమందు పేరు రాయబడుట చాలా ముఖ్యము అనే మాట మనం ఇక్కడ గమనించాలి. తర్వాత రెండవ పుస్తకాన్ని మనం చూసినట్లయితే ఆ నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలోకి వద్దాము. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మనం గమనించినట్లయితే పదహారవ వచనం, నూట ముప్పై తొమ్మిది పదహారు మనం చూసినట్లయితే ఆ పదిహేను కూడా చదువుతున్నాను. నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు, నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. తర్వాత ఏమనంటే, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. మరి మోషే భక్తుడు కూడా ఏమంటాడంటే తొంభైవ కీర్తనలో, నా మా దినములు లెక్కించుట మాకు నేర్పుము, మాకు జ్ఞాన హృదయము కలుగ చేయుము అంటాడు. అట్లాగే ఇక్కడ ఏమంటున్నాడంటే, నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమాయను, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకముందు, అంటే ఏది జరగకముందే ఆయన గ్రంథములో వ్రాయబడి ఉన్నాయంట ఇవన్నీ కూడా మన జీవితంలో. ఒక భక్తుడు ఏమంటాడంటే, మొదటి పేజీ చివరి పేజీ దేవుడు ఎప్పుడో రాసేశాడు, మధ్యలో పేపర్స్ నువ్వు రాసుకోవాలి. అంటే దేవుని చిత్త ప్రకారం నీ ప్రార్థనల ద్వారా కొన్నిటి నువ్వు మార్చుకోగలుగుతావు, అప్పుడు మధ్యలో పేజెస్ నువ్వు రాసుకోవాలి అన్నాడు. అయితే ఒకటి మనకు అర్థమవుతుంది, దేవుని దగ్గర జీవ గ్రంథంతో పాటు ఇంకొక గ్రంథం ఉంది. ఆ గ్రంథములో మరి మన జీవితం అంతా లిఖించబడి ఉన్నది. మన జీవితం లిఖించబడిన ఒక గ్రంథం అనేది మనకు కనిపిస్తుంది. తర్వాత మరి మూడవ పుస్తకానికి వచ్చినప్పుడు యాభై ఆరవ కీర్తన మనం చూసినట్లయితే అక్కడ ఏమంటున్నాడంటే, ఎనిమిదో వచనం యాభై ఆరు ఎనిమిది, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడను కదా. కవిలే అంటే పుస్తకం. సో ఇక్కడ ఏమన్నాడు అంటే నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు. మనం ఎక్కడ వెళ్తున్నాం, ఎక్కడికి వస్తున్నాం, ఏంటి, ఏం ప్రార్థన చేస్తున్నాం, ఏం వాక్యం చదువు, ఇవన్నీ కూడా ప్రభు లెక్కిస్తున్నారు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి. కన్నీళ్లను దేవుడు ప్రిజర్వ్ చేశాడంట. అంటే నువ్వు ఎంత ప్రార్థన చేశావు అనేది దేవుని దగ్గర లెక్క ఉందంట. అవి నీ కవిలలో కనపడును. మనం ఎన్ని ప్రార్థనలు చేశాము అనేది ఆయన పుస్తకములో ఉంటుందంట. అంటే మన విజ్ఞాపనలు ఎంతసేపు చేశాం, ఎన్ని విషయాలు చేశాం, ఆ విషయాలన్నీ కూడా ఆయన పుస్తకములో ఉంటాయంట. చూడండి, మనం చాలాసార్లు అనుకుంటాం కదా, నా ప్రార్థన దేవుడు విన్నాడా, జవాబు రానప్పుడు మనకి అనిపిస్తూ ఉంటది, నా ప్రార్థన దేవుడు విన్నాడా, దేవుని దగ్గరికి వెళ్ళాయా నా ప్రార్థనలు, జవాబు అనేది నేను పొందుకోగలుగుతానా కదా. అయితే నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఆరో వచనములు ఇక్కడ ఏమంటున్నాడు, యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టును. ఆయన ఎంతో గొప్పవాడు, ఆయనకి మనం లక్ష్య పెట్టాల్సిన అవసరం లేదు, కానీ ఆయన లక్ష్య పెడతాడంట. ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగా ఎరుగును. దీనులను లక్ష్య పెట్టే దేవుడు అంటే దీనుల ప్రార్థనను అంగీకరించే దేవుడు. ఒకానొక సందర్భంలో భక్తుడు అంటాడు, నా ప్రార్థన నా ఎదలోనికే వచ్చి ఉన్నది. అంటే మన ప్రార్థనలు కప్పు దాటుతున్నాయా లేదా అనిపిస్తుంది కొన్ని, ఎప్పుడు ఆన్సర్ రానప్పుడు అనిపిస్తుంది మనకి. మరి అబ్రహాము కూడా వాగ్దానం ఇవ్వబడినప్పుడు మధ్య మధ్యలో కొంచెం అవిశ్వాసానికి లోనవుతూ వచ్చాడు. అప్పుడు ప్రభు మధ్యలో మళ్ళీ మాట్లాడుతూ అబ్రహామును బలపరుస్తూ వచ్చారనమాట. ఒకానొక సందర్భంలో అయితే అబ్రహాముకి ఆ మరి నిరీక్షణ ఆ పోయిందో లేకపోతే ఎదురు చూడలేకపోయారో ఏమన్నా అంటే, ప్రభా ఇంకెందుకు కానీ ఇష్మాయేల్ పుట్టాడు కదా, ఇతన్ని సన్నిధిలో ఉండని, ఇతన్ని నువ్వు దీవించన్నప్పుడు దేవుడు లేదు లేదు, వాగ్దాన పుత్రుడు వేరే, ఇష్మాయేల్ను కూడా దీవిస్తాడు కానీ దీవిస్తాను కానీ వాగ్దాన పుత్రుడు వేరే, సారా కనబోయే కుమారుడే వాగ్దాన పుత్రుడని దేవుడు అక్కడ కన్ఫర్మ్ చేస్తూ. కాబట్టి కొన్నిసార్లు మన ప్రార్థనలు, విజ్ఞాపనలు కన్నీరు కారుస్తున్నాము కానీ అసలు దేవుని దగ్గరికి వెళ్తున్నాయా అని అనిపిస్తుంటది. కానీ అటువంటి వారి కోసం ఈ వాక్యంలో రాయబడి ఉంది, నీ కన్నీళ్లు నా బుడ్డిలో ఉంచబడి ఉన్నవి అని ప్రభు చెప్తూ ఉన్నారు. నీ కన్నీళ్లు ప్రిజర్వ్ చేశాను, నీ కన్నీళ్లు నా దగ్గర ఉన్నాయి, బుక్కులో ఉన్నాయంట. చూడండి, మనం ఆ చాలా ఇంపార్టెంట్ విషయాలు ఏంటి మర్చిపోకూడదు అనుకుంటే ఎక్కడైనా నోట్ చేసుకుంటాం. నోట్ చేస్తున్నామంటే అర్థం ఏంటంటే ఇంపార్టెంట్ విషయము, అది మర్చిపోకూడదని మనం అనుకున్నాం. మరి ప్రభు మన ప్రార్థనల్ని నోట్ చేసుకుంటున్నారంటే మన ప్రార్థనలకు ప్రభు ఎంత విలువిస్తున్నారు, అసలు ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడా అని మనం అనుకుంటాం కదా.
నలభైవ కీర్తన చివరి వచనంలో ఏముంటది అనంటే, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు, నేను దీనుడనై శ్రమల పాలైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు. అయితే కొన్నిసార్లు శ్రమలు ఎక్కువగా ఉన్నప్పుడు ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాడా నన్ను, అసలు నన్ను దృష్టిస్తున్నాడా కదా అనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ ప్రభు ఏమంటున్నారంటే, మరి ఆయన కన్నంట ఆహ్ లోకమంతా సంచారం చేస్తుందంట. ఎందుకంటే మరి యథార్థవంతులను బలపరచటానికి. సో మనం ఇక్కడ గమనించిన విషయాలు చూస్తే మన కన్నీళ్లు, మన ప్రార్థనలు, మన విజ్ఞాపనలు ప్రభు సన్నిధిలో ఉన్నాయి. అయితే కొన్నిసార్లు వెంటనే జవాబు రాదు. ఎందుకని అంటే ఆ ప్రభు దగ్గర ఒక లెక్క ఉంటది. ఎన్ని ప్రార్థనలు అవసరం, ఫలానా వ్యక్తి కోసం ఇన్ని ప్రార్థనలు అవసరం, ఇంత సమర్పణ అవసరం, ప్రార్థించే వారికి ఇంత సమర్పణ అవసరం. మరి కొన్నిసార్లు ప్రభు ఒక వంద సార్లు ప్రార్థన చేస్తే ఇద్దాం అనుకున్నారు అనుకోండి, మనం యాభై సార్లు ప్రార్థించాం అనుకోండి, అది వెంటనే మనకు దొరకకపోవచ్చు. అంటే ప్రతిదానికి నీ సమయము కలదు అని ప్రసంగిలో ఉంది కదా. సో ప్రభు తన సమయములో ప్రభు మనకిస్తారు. అయితే విసుగక ప్రార్థించమని అయితే ప్రభు చెప్పారు కదా. మరి లూకా సువార్త పద్దెనిమిదిలో విధవరాలతో అన్నారు కదా, విసుగక ప్రార్థించ. ఆమె అయితే విసుగక ప్రార్థించిందంట. సో మనం చేయాల్సింది ఏంటి అంటే ప్రభు నోట్ చేసుకుంటున్నాడు అనే మాట మనం గుర్తుపెట్టుకొని విసుగక మనం ప్రార్థించాలంట. మరి ఇంకొక బుక్ కొరకు మనం చూద్దాం. అది ఏంటి అని అంటే మలాఖీ గ్రంథం మనం చూద్దాం. మలాఖీ మూడు పదహారు మనం చూసినట్లయితే మరి అక్కడ ఇంకొక గ్రంథం ఉంది. ఏంటి అని అంటే యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మాట్లాడుకుంటుంటే యెహోవా చెవియొగ్గి ఆలకించారంట. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడి, ఆయన సముఖమందు ఒక గ్రంథం రాయబడుతుందంట. ఎందుకు అంటే జ్ఞాపకార్థంగా. ఏది జ్ఞాపకార్థం? ఆయనను స్మరించుచు ఉండు వారి కోసం. ఆయనను స్తుతించుచూ ఉన్నప్పుడు, ఆయన ప్రార్థి ఆయనను మరి ఘనపరుస్తూ ఉన్నప్పుడు జ్ఞాపకార్థంగా రాయబడుతూ ఉందంట. ఆయనను స్మరించుచు ఉండు వారికి. అంటే ఆయనను స్తుతులు చెల్లిస్తున్నావా, లేకపోతే చక్కటి పాటలు పాడుతూ ఉన్నావా, జ్ఞాపకార్థంగా వ్రాయబడుతూ ఉందంట. అంటే ఆయనను మనం స్మరించటం కూడా ప్రభు నెగ్లెక్ట్ చేయట్లేదు, త్రోసివేయలేదు కదా. ఆయన మహోన్నతుడైన దీనుని లక్ష్య పెట్టును అన్నారు కదా. ఆ మాట ఇక్కడ మనకి ప్రూవ్ అవుతా ఉంది. ఎందుకంటే మనం స్మరించేది కూడా ఆయన గుర్తు పెట్టుకుంటున్నాడంట. ఓ ఇన్నిసార్లు నా బిడ్డ నన్ను జ్ఞాపకం చేసుకుని, ఇన్నిసార్లు నా కొరకు ఆరాధించింది, ఇన్నిసార్లు ఉమ్, మరి నా కొరకు మాట్లాడింది. ఇతరులతో నువ్వు మాట్లాడినప్పుడు, ఇతరులకు దేవుని గురించి చెప్పినప్పుడు ఆయన దాన్ని జ్ఞాపకం పెట్టుకుంటాడంట. జ్ఞాపకార్థముగా వ్రాయబడిందంట. మనం ఒక సందర్భం గుర్తు చేసుకోవచ్చు. ఏంటి అంటే ఎస్తేరు గ్రంథంలో ఉంటుంది కదా.
ఆ మొర్దెకై రాజుకి ఒక మేలు చేశాడు. అంటే రాజుని ఒకనొక సందర్భంలో ప్రాణం కాపాడాడు. అయితే అది బుక్ లో రాయబడింది కానీ రాజు మర్చిపోయాడు. అయితే ఒకానొక దినమున దేవుడు మొర్దెకైని కనపరచాలనుకున్నప్పుడు ఎస్తేరు ప్రార్థనను అంగీకరించాలి. ఈ పరిస్థితులన్నీ ఉన్నప్పుడు ఆ దేవుడు జ్ఞాపకం చేశాడు. ఏ విధంగా అంటే మొర్దెకైకి నిద్ర పట్టలేదంట. ఆ రాత్రంతా నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ టైం పాస్ కోసం ఆ గ్రంథాన్ని తెప్పించుకొని చూసినప్పుడు మొర్దెకైకి మేలు జరగలేదు అన్న విషయం అర్థమైంది. అంటే దేవుడు తన జ్ఞాపకార్థంగా రాయిస్తున్నాడు, ఇంకా మర్చిపోయిన వారికి కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. చూసారా? మరి మొర్దెకై గురించి అహష్వేరోషు మర్చిపోయినప్పుడు జ్ఞాపకం చేశారు దేవుడు, నిద్ర పట్టకుండా చేశాడంట. అప్పుడు ఆ బుక్ తెప్పించుకొని చూసినప్పుడు, అరే మొర్దెకై నాకు ఇంత సహాయం చేశాడు, నా ప్రాణాన్ని కాపాడాడు, నేను మొర్దెకైకి ఏమీ చేయలేకపోయానే ప్రతిఫలంగాని రాజు గ్రహించాడనమాట. సో ఈ రోజున మరి మన ముందు ఉన్న ఈ బుక్స్ ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఎంతో చక్కగా మరి అన్ని బుక్స్ గురించి వ్రాయబడి ఉంది కదా. మరి క్రియల గురించి మనం చూస్తే ప్రకటన ఆ వారి క్రియల చొప్పున వారికి ప్రతిఫలం ఇచ్చును అని ఉంది కదా. ప్రకటనలో ఆ పద్నాలుగు పదమూడులో ఏముంది అంటే వారి క్రియలు వారి వెంట పోవును. మరి చాలాసార్లు వేదాంతం చెప్తాం కదా, ఆ చనిపోయేటప్పుడు నీ వెంట ఎవడు రారు కదా, నీ వెంట ఏది రాదు, ఎవరు రారు, నీ ఆస్తిపాస్తులు రారు, నీ బంధువులు రారు అని మనం వేదాంతం చెప్తాం కదా. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే నీ క్రియలైతే నీతో వస్తాయంట. మనుషులు నీతో రారు, నీ ఆస్తిపాస్తులు నీతో రారు, అది కరెక్టే, కానీ నీ క్రియలు నీతో వస్తాయంట. ప్రకటన పద్నాలుగు పదమూడులో వారి క్రియలు వారి వెంట పోవును. అంటే మన క్రియలు అంటే మంచి క్రియలు ఏమైనా ఉన్నాయా మనతో రావడానికి? మనల్ని ఆ ప్రభు దగ్గర తీసుకెళ్లే విధంగా, ప్రభు దగ్గర మనం మనం ఘనపరచబడే విధంగా మరి ఏవైనా మంచి క్రియలు మనతో వస్తున్నాయా? మనం ఒకసారి ఆ విషయం పరిశీలించుకోవాలి. మరి ఆ చివరిగా ఒకసారి మనం చూస్తే గ్రంథములు విప్పబడతాయి అన్నప్పుడు ఉమ్ మొదటి గ్రంథాన్ని మనం ఏం చూసాము? ఆ మొట్టమొదట జీవ గ్రంథం చూసాం. జీవ గ్రంథము చాలా ముఖ్యమైనది. ఎందుకంటే జీవ గ్రంథంలో ఎవని పేరు వ్రాయబడలేదో వాడు అగ్నిగుండంలో పడవేయబడాల్సి వస్తుంది. కాబట్టి అది చాలా ముఖ్యమైనది అనేది మనం చూస్తున్నాం. ఆ రెండవ గ్రంథాన్ని మనం ఏం చూసాము అని అంటే మరి ఆ జ్ఞాపకార్థ గ్రంథంగా చూసాం కదా. అదేంటి అంటే మలాకి మూడు పదహారులో ఉంది. మూడవ గ్రంథం ఏం చూసామంటే మన క్రియలకు సంబంధించిన గ్రంథాలు, క్రియలకు సంబంధించి మరి ప్రకటన ఇరవై పదకొండు పన్నెండులో ఉంది కదా, వారి క్రియల చొప్పున వారు తీర్పు పొందుతారంట. అంటే మన క్రియలు కూడా గ్రంథంలో వ్రాయబడ్డాయి. మరి మూడవ నాలుగవ విషయానికి వచ్చేటప్పటికి మన డెస్టినీ, మన లైఫ్ అంతా కూడా ఒక గ్రంథంలో వ్రాయబడి ఉందంట. నా దినములు లెక్కించబడి ఉన్నవని భక్తుడు అన్నాడు. సో మన లైఫ్ అంతా కూడా ఒక గ్రంథంలో రాయబడి ఉందంట. ఇంకా మరి ఐదవ పుస్తకం చూసినప్పుడు కన్నీళ్లు బుడ్డిలో ఉంచబడి అంట. మన కన్నీళ్లు, మన ప్రార్థనలు ఒక గ్రంథంలో రాయబడి ఉన్నాయంట. అయితే ఈ పుస్తకాల గురించి మనం తెలుసుకున్నాం కదా. మరి ఈ పుస్తకాల గురించి మనం తెలుసుకున్న తర్వాత మనకు ఉండాల్సిన నిరీక్షణ ఏంటి అనేది చూసుకొని మనం ముగించుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చూసినట్లయితే ఇరవై మూడు ఇరవై నాలుగు నేను చదువుతున్నాను. ప్రభు వలన స్వాస్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఆ ఎరుగుదురు గనుక ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తముగాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. ప్రభు నిమిత్తమై మనస్ఫూర్తిగా చేయాలంట. అంటే ఎప్పుడు మనస్ఫూర్తిగా చేస్తాము అంటే మన నిరీక్షణకు ఫలము దొరుకుతుంది అని. దేనికైనా ఒక ప్రైజ్ వస్తుందంటే ఆ కష్టపడి పని చేస్తారు కదా, కష్టపడి ఆ ప్రైజ్ కోసం ప్రయత్నం చేస్తారు కదా. అట్లా ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే మీరు ఏమి చేసినను దానికి మీకు ఒక ప్రతిఫలం ఉంది, దాని కొరకు అది గుర్తు పెట్టుకొని మీరు చేయండి అంట. అంటే ఒక నిరీక్షణతో చేయమంటున్నారు. ఆ నిరీక్షణ ఏంటి అంటే ప్రభు వలన స్వాస్యము ప్రతిఫలంగా మీకు దొరుకుతుంది. ప్రభు వలన స్వాస్యం మీకు దొరకబోతుంది, అది ప్రతిఫలంగా మీకు దొరకబోతుంది. అంటే ఇది ఏంటి అంటే ఒక నిరీక్షణతో. ఈ పుస్తకాల గురించి మనం చదివాము, ఈ పుస్తకాలు ఐదు పుస్తకాలు మనం చూసాం కదా, వాటిల్లో మన గురించిన ఎన్నో విషయాలు ఉన్నాయి కదా. అయితే మనము మన క్రియల చొప్పున మనము మరి ప్రభుతోటి ప్రభు దగ్గరికి వెళ్ళబోతున్నాం కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలంట, ప్రతిఫలమును పొందబోతున్నాము, బహుమానమును పొందబోతున్నాము. మీరు ఏమి చేసినను అంటున్నాడు చూసారా, ఏమి చేసినను మరి ప్రభు నిమిత్తం చేయాలంట. మనం ఏం చేస్తామంటే ఏమి చేసినా సణుగుతూ చేస్తూ ఉంటాం, ప్రభు నిమిత్తం అని చెయ్యం, ఎందుకంటే మనకి నిరీక్షణ లేదు. అందుకని హెబ్రీలకు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు, ఆ ఒకసారి చూద్దాము. హెబ్రీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో మనం చూస్తే మూడు ఆరు, నిరీక్షణ వలని ఉత్సాహము తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడలే ఎడల మనమే ఆయన ఇల్లు. మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్నది ఒప్పుకొనున్నది గట్టిగా పట్టుకుందుము అని కూడా అంటాడు భక్తుడు. నిరీక్షణ విషయమే మనం ఏదైతే ఒప్పుకుంటున్నామో దాన్ని గట్టిగా పట్టుకుందుము అని అంటాడు. తర్వాత ఇంకొకటి ఏమన్నాడు ఇక్కడ, ఆ నిరీక్షణ విషయమైన ఉత్సాహము తుదమట్టుకు చేపట్టాలంట. ఈ ఉత్సాహం బాప్తీసం పొందినప్పుడే ఉంటది మనకి, కానీ తుదమట్టుకు దాన్ని చేపట్టితే మరి మనమే ఆయన ఇల్లు అని మాట అన్నాడు. సో మరి ఈ పుస్తకాలు దేనికి కనెక్టెడ్, ఎవరికి అవసరం అంటే నిరీక్షణ కలిగిన వారికి.
సో ఈ నిరీక్షణతో మనం ముందుకు సాగుదాం. మరి పిలుపు వలననైన నిరీక్షణను నిశ్చయము చేసుకున్నట్టుకు జాగ్రత్త పడుడి అని భక్తుడు అంటున్నాడు కదా. సో నిరీక్షణ వల్ల ఉత్సాహం తుదమట్టుకు కాపాడుకోవడానికి ప్రభు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్.